దూదిలాంటి మెత్తటిచపాతీలు ఈరోజు Shobha's Vantaluలో చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. 2 రోజులైనా అలానే ఉంటాయి. మనము గిన్నెలో వేసి పెట్టినా లేదా బాక్స్లో కానీ సింపుల్గా ఊరికి గిన్నెలో పెట్టినా కూడా అలా మెత్తగా ఉండిపోతాయి. చూడండి, ఏదైనా కర్రీతో సూపర్గా ఉంటాయి. తక్కువ ఆయిల్ తోటి ఈ మెథడ్తో చేస్తే స్మూత్గా వస్తాయి చపాతీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. నార్మల్ది మీ దగ్గర ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని నీళ్ళండి కొన్ని కొన్ని వేస్తూ వేళ్ళతోనే కలపాలి. మనము వేళ్ళను ఉపయోగించి కలపాలి. మొత్తం మనం గట్టిగా ఒత్తకూడదు. అంటే వేళ్ళతోనే కలుపుకోవాలి పిండిని స్మూత్గా. అది కూడా రఫ్గా కలపకూడదు. అలా కొన్ని కొన్ని కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ కలపండి. అలా చూడండి, వేళ్ళ సహాయంతోనే కలపాలి. అలా చేయడం వల్ల గాలి లోపలికి పోయి మనకు స్మూత్గా తయారవుతాయి చపాతీలు. లేకపోతే హార్డ్ అయిపోతాయి, ఎయిర్ ఫామ్ అయ్యి బాగుంటాయి. అలా కలుపుకోండి. లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అలా కలిపి మూత పెట్టుకోండి. అలా మనం ఎక్కువ నానబెట్టే అవసరం కూడా లేదు. ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు చపాతీలు. టైం ఉంటే ఒక 5-10 మినిట్స్ అంతే చాలు, ఎక్కువ అవసరం లేదు. అలా కలుపుకొని అలా చేత్తోనే కలపాలి. మనం అప్పటికప్పుడు చేయాలంటే అలా ఒక 5 మినిట్స్ అలా చేత్తోనే కలిపి చేసుకోవచ్చు. లేదా అంటే ఒక 5-10 మినిట్స్ నానబెట్టుకోవచ్చు. అలా చేత్తోనే మర్దన చేయాలి. దీన్ని ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ మూత పెట్టుకోండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం కలిపి అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక ప్యాన్ పెట్టుకోండి, మన చపాతీ ప్యాన్, రొట్టె ప్యాన్ ఏదైనా. ఒక 5 మినిట్స్ అయినాక పిండిని లైట్గా వేళ్ళకు ఆయిల్ అప్లై చేసుకొని అలాగా చూడండి నానింది 5 నిమిషాలకే. అలా చపాతీ పీట కానీ అలా కిచెన్ ప్లాట్ఫామ్ కానీ అలా అలా చూడండి పై పైన అలా అనాలి. అలా మడిచి అంతే లైట్గా అలా, అంతేగాని మనం గట్టిగా వత్తకూడదు. చూడండి అలా అంతే చాలు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. మనం గట్టిగా ఒత్తితే అది హార్డ్గా తయారవుతాయి. ఇప్పుడు ఉండలు చేసుకోండి. ఒక కప్పుకు 6 ఉండలు అయినాయి. ఒక మీడియం సైజులో చేసుకోండి. మీరు కావాలంటే ఇంకా చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేను మీడియం సైజులో చేస్తున్నాను. అలాగ చూడండి ఉండను కూడా అలా రౌండ్ చేయాలండి. మనం పై పైన అట్లా ప్రెస్ చేయాలండి, గట్టిగా ఒత్తకూడదు. అలాగా చేతిలో అలా చేతిలో పెట్టుకొని అలా రౌండ్గా మనము ఉండ చేసుకోవాలి, గట్టిగా ఒత్తకూడదు. పొడి పిండి తీసుకొని చపాతీ కర్ర తీసుకొని ఒక ఉండ తీసుకొని ఫస్ట్ ఒత్తుకోండి కొంచెము. అలా అలా కొంచెము తిప్పుకుంటా రుద్దుకోండి. లైట్గా ఒక్క పావు స్పూన్ అండి, కొంచెం పావు స్పూన్ కూడా పట్టదు, ఒక 2-3 డ్రాప్స్ అయినా చాలు. లైట్గా అలా అప్లై చేసి మర్చుకోండి. ఇది ట్రయాంగిల్ చపాతీలో మీకు రౌండ్ కూడా చేయొచ్చు, చేసుకోవచ్చు. అలాగా మనం టర్న్ చేసుకోవాలి. ఒత్తేటప్పుడు కూడా అండి గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఒకటే సైజులో చేసుకోవాలి. చూడండి 4 వైపులా కానీ 3 వైపులా కానీ రౌండ్ కానీ లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేయాలి. అంతేగాని ఒక సైడు లావు ఒక సైడు మందం పెట్టుకోకూడదు. అలా రెడీ అయిన చపాతీలు చూడండి ఈ మందంలో, ఎక్కువనే మందం చేయలేదు, మీడియంగా చేశాను. ఇలా అన్నింటినీ ఒత్తుకోండి.
లైట్గా ఆయిల్ అండి, అంతే, కొంచెం 2-3 డ్రాప్స్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా రౌండ్ చపాతీలు అలా అన్ని వైపులా మడుచుకొని రౌండ్ చేసుకోవచ్చు. అలా చూడండి, కొంచెం తిప్పుకుంటూ కాల్చుకోండి, రుద్దుకోండి, ఎందుకంటే అతుక్కుంటుంది. అలా చూసుకొని అన్ని వైపులా మందాన్ని సెట్ చేసుకోండి ఒకేలాగా ఉండేలాగా. ఇప్పుడు అలా అన్నిటినీ చేసుకోండి. మీకు ఎలా కావాలనుకుంటే ట్రయాంగిల్ షేప్ కానీ, రౌండ్ షేప్ కానీ, స్క్వేర్ షేప్ కానీ, ఏ షేపులో అయినా చేసుకోవచ్చు. చూడండి, అలా చేసుకోండి. ఇప్పుడు పెన్నం వేడయిందండి. చపాతీ వేసుకోండి. కొంచెం ఆయిల్ అప్లై చేయండి పెన్నానికి, మరి డ్రై లేకుండా కొద్దిగా ఆయిల్ ముందే స్టార్టింగ్లోనే అప్లై చేస్తే పెన్నానికి అతుక్కోకుండా ఉంటుంది. అలా తిప్పుకోండి ఒకసారి కాలేక. చూడండి, పొంగుతుంది చపాతీ, అలా బబుల్స్ రావాలా. చూడండి, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను నేను, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు. చూడండి, బాగా కాలాయి. రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోండి. ఫస్ట్ ఆయిల్ వేయొద్దు, ఫస్ట్ ఒకసారి రెండు వైపులు తిప్పుకున్నాక మధ్యలో ఆయిల్ వేసుకోండి. రెండు సైడ్ల తిప్పాక ఆయిల్ వేసుకోండి. చూడండి, కాలింది. అలాగ అన్నింటినీ ఒక బాక్స్లో కానీ ఒక బౌల్లో కానీ వేసుకోండి. చూడండి, ఇంకొకటి చూడండి ఎలా పొంగుతుందో. అలా మనము మంటను అడ్జస్ట్ చేసుకోండి అన్ని వైపులా తగిలేటట్టు. చూడండి ఇట్లా పొంగుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ వేయలే.
మనము డైట్ చేసేవాళ్ళు కానీ హెల్తీగా తినేవాళ్ళు ఇలా ఆయిల్ తక్కువ ఆయిల్తోనే స్మూత్గా 2 రోజులైనా చపాతీలు మెత్తగా వస్తాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. అలాగా ఫస్ట్ రెండు వైపులా తిప్పుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఇవి డ్రై చపాతీలు అండి, ఆయిల్ లేకుండా చపాతీలు ఇలా కూడా చేసుకోవచ్చు. మనము కొన్ని ఆయిల్ తోటి కొన్ని ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ తోటి చపాతీలు ఇవి. చూడండి, నేను చూపిస్తాను చేశాక. చూడండి, వితౌట్ ఆయిల్. చూడండి ఎలా వచ్చిందో. ఇలా ప్లేట్లో వేసుకోండి వితౌట్ ఆయిల్వి. చూడండి, వితౌట్ ఆయిల్ అవి, ఇవి ఆయిల్వి. మనము కొంచెం రెండు వైపులా ఆయిల్ వేసి, ఇవి కూడా ఎక్కువ వేయలేదు. చూడండి, వితౌట్ ఆయిల్వి మెత్తగా ఎంత స్మూత్గా చూడండి ఎలా వచ్చాయి పొరలు పొరలుగా. మనము డైట్ చేసే వాళ్ళకు కానీ హెల్తీగా తినాలనుకునే వాళ్ళకి ఇలా వితౌట్ ఆయిల్తో సూపర్గా ఉంటాయి. 2 రోజులైనా 3 డేస్ అయినా మెత్తగా వస్తాయండి. చూడండి, ఇవి ఆయిల్ చపాతీలు ఎంత మెత్తగా వచ్చాయి ఇవి కూడా. చూడండి, ఇలా చేస్తే మీకు 2 రోజులైనా మెత్తగా వస్తాయి, అలానే ఉంటాయి ఈ మెథడ్లో చేస్తే. చూడండి, ఏదైనా కర్రీతో నేను పన్నీర్ కర్రీ చేశాను.